చంద్రగ్రహణానికి సూర్యగ్రహణానికి పట్టు విడుపులు ఉంటాయి కానీ ఈ పాణిగ్రహణానికి మాత్రం పట్టే ఉంటుంది, విడుపు ఉండదు.
ఏమండి?
అయ్, అమ్మ ఫోన్ చేస్తుంది. హలో అమ్మా, చెప్పవే.
ఎవరు మీ అమ్మగారా? ఓసారి లైన్ని మాట్లాడతాను. ఆ అత్తయ్య గారు బాగున్నారా?
బాగున్నాను బాబు, మీరెలా ఉన్నారు?
బాగున్నామండి.
మా పెద్దమ్మ ఏం చేస్తుంది?
మీ పెద్దమ్మాయి లోపల ఏదో పనిలో ఉన్నట్టుందండి.
ఓహో, ఇంతకీ మా చిన్నమ్మాయి ఎలా ఉంది?
మీ చిన్నమ్మాయికే బ్రహ్మాండంగా ఉంది. రాత్రి పగలు ఏదో పని చేస్తానే ఉంటుంది. ఆ క్యాండీ క్రష్లో నాలుగు వందల యాభై రెండు లెవెల్కి చేరుకుంది. ఇంకా వాట్సాప్లో ఓ ఇరవై ఐదు గ్రూపులు మెయింటైన్ చేస్తుందిలేండి. ఆ ఫేస్బుక్లో ఒక ఐదు వేల మంది ఫ్రెండ్స్, ఆ ఇన్స్టాలో పదివేల మంది ఫాలోవర్స్ ఉన్నారులేండి. ఇంకా ఫోన్ పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు ఆ రీల్స్ అవి చేస్తా ఆ ఫోన్తోనే తగలాడుతుంది. పాపం చాలా కష్టపడుతుంది కదా, అందుకే రేపటి నుంచి బాదం పాలు డ్రై ఫ్రూట్స్ ఇద్దాం అనుకుంటున్నాం. ఇంకా
అమ్మ నువ్వు ఫోన్ పెట్టేవి, ఏదోటి వాగుతూ ఉంటావు, నీ పని చెప్తా.
ఏడ్సేవులే.
అక్క, నువ్వెంత మంచిదానివే, నీ సంసారం సంక నాకిపోతున్నా ఏం పట్టించుకోకుండా భలే ఉంటావే.
ఏమైంది?
ఏం అవడం ఏంటే, బావ కడుపునొప్పి పాస్వర్డ్ కనిపెడదాం అనుకున్నామా లేదా? దానికో మంచి ప్లాన్ చెప్పానా లేదా? మరి ప్లాన్ అప్లై చేయకుండా పని మనిషిలాగా అంట్లు తోముకుంటూ కూర్చుంటావేంటే పిచ్చి మొహం దానా.
Just wait. ఒరే అంజీ,
ఏంటండి అమ్మాయి గారు?
ఒరే అంజీ, నువ్వు బాత్రూంలోకెళ్ళి తలుపేసుకొని నేను పిలిచే వరకు బయటికి రాకూడదు.
అప్పటి వరకు ఏం చేయాలండి? అంతసేపు ఉండాలంటే ఏదో ఒకటి రావాలి కదా.
రాకపోతే బాత్రూమ్ క్లీన్ చేయి, కానీ నేను పిలిచే వరకు మాత్రం రాకు.
సర్లే అండి.
ఏమండి, అకౌంట్ పాస్వర్డ్ చెప్పండి. ఒక ఫైవ్ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జనరల్ స్టోర్కెళ్ళి కిరాణా సరుకులు తీసుకురావాలి.
కడుపులో ఏంటి కొడుకుడమంటుంది? పాస్వర్డు నేను బాత్రూంలోకి వెళ్ళి చేస్తాలే.
బాత్రూమ్ బిజీగా ఉంది, అంజిగాడు ఉన్నాడు.
అవునా, మన బెడ్రూమ్లో బాత్రూమ్ ఉంది కదా, అందులోకి వెళ్తాలే.
దాంట్లోకి నేనెళ్తా.
సరే, మీరు ట్రాన్స్ఫర్ చేయండి.
అదేంటి చీర అంత పెద్దగా చిరిగింది?
ఎక్కడా? అసలే కొత్త చీర ఏదండి? లేదుగా.
చిరగలేదా? నేను ఇంకా చిరిగింది అనుకున్నా. డబ్బులు ట్రాన్స్ఫర్ చేసా చూసుకో.
దొంగ సచ్చినోడు.
అమ్మ బాబోయ్, శ్రీదేవి పేరు పాస్వర్డ్ పెట్టుకుంటే మంచి ఫీల్ ఉంటుంది అనుకున్నాను, కానీ దీని ఇన్వెస్టిగేషన్ వల్ల ఫ్యూజులు ఎగిరిపోయేలా ఉన్నాయి. అర్జెంటుగా ఈ పాస్వర్డ్ మార్చేస్తే కానీ మనసు ఎంత ఉండదు. ఓ మార్చేద్దాం. ఇప్పుడు happy. Sridevi message. Hi Hara, ఏం చేస్తున్నావు? నీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నా.
అబ్బా చ, అవును, నువ్వు నన్ను ఏదో అడుగుతానన్నావు కదా, ఏంటది? ఎందుకంత కంగారు? టైం వచ్చినప్పుడు చెప్తానన్నాను కదా. ఇంకెప్పుడు వస్తుందమ్మా ఆ టైము? వస్తుంది వస్తుంది, కంగారు పడకు.
ఏమండి ఏమండి
ఇది కరెక్ట్ టైంలో. చంద్రగ్రహణానికి సూర్యగ్రహణానికి పట్టు విడుపులు ఉంటాయి కానీ ఈ పాణిగ్రహణానికి మాత్రం పట్టే ఉంటుంది, విడుపు ఉండదు.
ఏమండి?
వత్తనేనా బాబు.